తూర్పుగోదావరి జిల్లా Nidadavoluలో టీడీపీ వర్గాలు ఎన్ని ఉన్నా టార్గెట్ మాత్రం జనసేన అభ్యర్థి కందుల దుర్గేష్ను గెలిపించడమేనని స్పష్టం చేశారు Nidadavolu టీడీపీ సీనియర్ నేత కందుల సత్యనారాయణ. తనకు టికెట్ రాలేదని, Nidadavoluలో సైకిల్ గుర్తు లేదని బాధగా ఉన్న మాట అవాస్తవమనని, అయినా చంద్రబాబు ఆదేశాలతో పొత్తు ధర్మానికి కట్టుబడి ఉన్నామని తెలిపారు. కొద్ది రోజులుగా కూటమి అభ్యర్థులతో ప్రచారంలో పాల్గొనకపోవడంపై కారణాలు ఉన్నాయంటున్న కందుల సత్యనారాయణతో మా ప్రతినిధి భార్గవ్ ఫేస్ టు ఫేస్.
టీడీపీలో నేతల మధ్య ఏ విధంగా దూరం ఉందనేటువంటి ఆందోళన రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారిన నేపథ్యంలో ప్రస్తుత పరిణామాలు ఏ విధంగా ఉన్నాయనేది Nidadavolu టీడీపీ సీనియర్ నేత కందుల సత్యనారాయణ ఇప్పుడు మనతో ఉన్నారు. సార్, Nidadavoluలో సైకిల్ బొమ్మ లేదు పోలింగ్లో. మరి సైకిల్ బొమ్మకు సంబంధించి టీడీపీ నేతలందరూ కూడా ఎంతో ఎదురు చూశారు. కానీ ఈరోజు జనసేన పోటీ చేస్తుంది, ఎలా ఉంది?
మేము తెలుగుదేశానికి వస్తుంది సీట్ అని భావించాం. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని, పవన్ కళ్యాణ్ గారు నారా చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉండగా సంఘీభావం తెలిపి ఈ రోజున జనసేనకు 21 సీట్లు ఇచ్చిన ఆయన ఒప్పుకుని బీజేపీని కూడా కలిపి అంత త్యాగం చేసిన పవన్ కళ్యాణ్ గారు అడిగినందుకు ఈ రోజు Nidadavolu సీట్ని ఆయన తెలుగుదేశం పార్టీది జనసేనకి ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి సంబంధించి కందుల దుర్గేష్ గారిని తీసుకొచ్చి చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇక్కడ నిలబెట్టడం జరిగింది. మేమంతా చంద్రబాబు గారికి సంఘీభావంగా మాకు రాలేదని మేము కొంత బాధపడినా ఖచ్చితంగా చంద్రబాబు గారి మాట ప్రకారం చంద్రబాబు గారు మాట ఇచ్చారు, కందుల దుర్గేష్ గారిని నెగ్గించి అసెంబ్లీలో కూర్చోబెట్టే బాధ్యత నాదని. దాన్ని మేమంతా ఏక తాటి మీద చేసి ఆయన గెలిపించి అసెంబ్లీలో కూర్చునే వరకు మేమంతా కసిగా పనిచేసి గెలిపిస్తామని తెలియజేస్తున్నాను.
Nidadavolu టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావుకు కందుల సత్యనారాయణకు మధ్య దూరం పెరిగింది అనేటువంటి వాదన బయట బహిరంగంగా కూడా వినిపించింది. మరి ఆ దూరం గెలుపుకి ఏమన్నా ఆటంకంగా మారేటువంటి అవకాశం ఉందా? మీ కేడర్ ఏం చెప్తున్నారు?
తెలుగుదేశం పార్టీలో అంతా సమానమే. ఒకళ్ళ మీద ఒకళ్ళకి చిన్న చిన్న విభేదాలు ఉన్నా అవి ఓట్లేసే దగ్గర కానీ మేము కృషి చేసే దగ్గర కానీ అవి ఏమీ పని అవ్వవు. ఎందుకంటే తెలుగుదేశం ఒక ఫ్యామిలీ. అది చిన్న చిన్న విభేదాలు ప్రతి ఫ్యామిలీలోనూ ఉంటాయి. ఆ విభేదాల గురించి పార్టీకి నష్టం జరగదు, పార్టీ ఇంకా దృఢంగా ఉంటుందని నేను భావిస్తున్నాను.
అంటే కందుల దుర్గేష్కి మద్దతుగా బూరుగుపల్లి శేషారావు ప్రచారం చేస్తున్నారు, కానీ కందుల సత్యనారాయణ బయటకు వచ్చి ప్రచారం చేయట్లేదు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఎందుకు ఇలా?
నాకు కొంత ఆరోగ్య రీత్యా నాకు 2 స్టంట్లు పట్టడం జరిగింది. డాక్టర్ గారు నన్ను ఎండలో కానీ బయట కానీ తిరగొద్దని చెప్పడం కూడా జరిగింది. దానివల్ల నా వరకు నేను ఎక్కువ బయట తిరగట్లేదు. కానీ నాతో ఉన్న ప్రజలు కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, నా సన్నిహితులు కానీ అందరూ ఈ రోజున తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకుని వాళ్ళంతా తిరుగుతూనే ఉన్నారు. కందుల దుర్గేష్ గారిని నెగ్గించాలని శక్తి వంచన లేకుండా పనిచేస్తాను మా కేడర్ అంతాను.
జనసేన అభ్యర్థి కందుల దుర్గేష్కు ఓటేయమని మీ కేడర్కి కానీ ప్రజలకు కానీ చెప్తున్నారు. మరి ఓటేసి గెలిచిన తర్వాత Nidadavolu నియోజకవర్గానికి ఏం చేస్తే మంచిది అనుకుంటున్నారు? మీరు కూడా ఆ ఎమ్మెల్యేతో కలిసి ఏం చేయబోతున్నారు Nidadavolu నియోజకవర్గానికి?
ప్రజా సమస్యలే ఎజెండాగా తీసుకుని ప్రజల్లోకి వెళ్ళినప్పుడు బోల్డు సమస్యలు, చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ పరిష్కారం చేసుకోవటం, రైల్వే బ్రిడ్జి ఇవన్నీ చాలా సమస్యలు ఉన్నాయి. ఆ ప్రజా సమస్యలను ఎజెండాగా తీసుకుని రేపొద్దున్న దాంట్లో ప్రయారిటీ ప్రకారం ఏది ఫస్ట్ చేయాలి, ఏది తర్వాత చేయాలి అనే కార్యక్రమాన్ని అంతా కలిసి రూపొందించి చేస్తారు. కందుల దుర్గేష్ గారు కూడా చాలా సీనియర్ అయి ఉన్నారు. ఆయన రాజమండ్రి రూరల్లో చాలా కాలం నుంచి రాజకీయం చేస్తూ ఉన్నారు. ఆయన చాలా సమర్థుడు, అన్నీ పరిష్కారం చేయగలడని నేను భావిస్తున్నా. మా అందరి సహాయ సహకారాలు ఉంటాయి. మా సలహాలు ఏమన్నా ఉన్నా తీసుకుని ఆయన నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తారని, మన రాష్ట్రంలోనే ఉత్తమ నియోజకవర్గంగా నిడదవోలుని తీర్చిదిద్దారని మేమంతా భావిస్తున్నాం.
టీడీపీలో మీరు కూడా సీనియర్ నేతగా ఉన్నారు. రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వైసీపీ why not 175 ఉంటుంది. మరి కూటమికి మూడు పార్టీలు కలిసి వెళ్తున్నాయి కాబట్టి ఎలా ఉండబోతుంది Nidadavoluలో కానీ రాష్ట్రంలో కానీ ఫలితాలు ఎలా ఉంటాయి అనుకోవచ్చు?
ఈ రోజున మన రాష్ట్ర భవిష్యత్తు కానీ మన పిల్లల భవిష్యత్తు కానీ మారాలి అంటే ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈవేళ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అవటం ఆయనకు అవసరం లేదు. మన రాష్ట్ర భవిష్యత్తుకి, మన బిడ్డల భవిష్యత్తుకి, పేద బడుగు బలహీన వర్గాల భవిష్యత్తుకి అది చాలా అవసరం. దానివల్ల మనకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాల్సిన అవసరం చాలా ఉందని ప్రజలు గమనించారు, కార్యకర్తలు గమనించారు. అలాగే ప్రతి ఒక్కళ్ళు ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలనే దృఢ సంకల్పంతో ఉన్నారని నేను తెలియజేస్తున్నాను.
అది చూస్తుంటే Nidadavolu అసెంబ్లీలో టీడీపీ సైకిల్ గుర్తు లేకపోయినప్పటికీ కూడా పొత్తు ధర్మంలో భాగంగా జనసేన అభ్యర్థి కందుల దుర్గేష్కు మద్దతు పలికేందుకు తామంతా కూడా మూకుమ్మడిగా కూడా మద్దతు ఇస్తున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో Nidadavoluలో కానీ రాష్ట్రంలో కానీ కూటమి అధికారంలోకి వస్తుంది. Nidadavolu అభివృద్ధికి తామందరం కూడా కలిసి కృషి చేస్తామంటూ టీడీపీ సీనియర్ నేత కందుల సత్యనారాయణ స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, Nidadavolu నియోజకవర్గం నుంచి.